కొంచెం కూడా భయపడకుండా రథం విరిగిపోయేలోపే ఒక్కసారిగా కత్తిని డాలును తీసుకొని ఆకాశంలోకి ఎగిరి తిరుగుతూ యుద్ధం చేస్తుంటే యుద్ధభూమిలో అందరికీ గరుత్మంతుడిలాగా కనిపించాడట. ఎవరి మీద పడి తెగటారుస్తాడో అని భయపడి అందరూ పారిపోయారట. అది గమనించిన ద్రోణుడు అభిమన్యుడి కత్తిని అలాగే కర్ణుడు డాలుని గాలిలోనే ముక్కలుగా చేసేశారు. అభిమన్యుడు ఒక్క క్షణం కూడా భయపడకుండా విరిగిపోయిన రథంలో ఉన్న చక్రాయుధాన్ని తీసుకొని, ఇక్కడ రథచక్రాన్ని తీసుకొని అని చెప్పలేదు, రథంలో ఉన్న చక్రాయుధాన్ని తీసుకొని యుద్ధం చేసి చాలామందిని సంహరించాడు. దాంతో ఇంకా ఎదుర్కోవడం కష్టమనిపించి అశ్వత్థామ, కృప, కర్ణ, ద్రోణ, శల్య, బృహద్బల ఇలాంటి మహారథులందరూ ఒక్కసారిగా మహాకోపంతో అభిమన్యుడి చక్రాయుధాన్ని ముక్కలు ముక్కలుగా చేసేశారు. ఈ క్షణంలో కూడా భయపడకుండా తన గదాయుధాన్ని తీసుకొని యుద్ధం చేశాడు.